పీఆర్సీపై ఒక వార్త తీసుకొచ్చిన ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి, అదేంటో చూద్దాం. ఉద్యోగుల వేతన సవరణపై కార్యాచరణ ప్రారంభం. పంతొమ్మిదిన నాలుగు శాఖలతో పీఆర్సీ సమావేశాలు. ఉద్యోగుల వేతన సవరణ కమిటీ పీఆర్సీ కార్యాచరణ ప్రారంభించింది. వేతన సవరణపై ఉద్యోగుల సలహాలు, సూచనలను స్వీకరించేందుకు ఒక్కో శాఖ వారీగా సమావేశాలు ఏర్పాటు చేస్తుంది. అన్ని శాఖల అధిపతులకు ఈ మేరకు పీఆర్సీ లేఖలు రాస్తుంది. ఆయా శాఖల్లోని ఉద్యోగుల పోస్టులెన్ని, వారి పే స్కేళ్లు, ఇతర వివరాలతో సమావేశానికి రావాలని సూచిస్తుంది. ఈ నెల పంతొమ్మిదిన బీఆర్కే భవన్ ఏడవ అంతస్తులోని సమావేశ మందిరంలో నాలుగు శాఖల అధిపతులతో సమావేశాలు ఏర్పాటు చేసింది. ఆ రోజు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు సాగునీరు, ఆయకట్టు ప్రాంత అభివృద్ధి శాఖలోని ఈఎన్సీ శాఖాధిపతి ఉద్యోగులతో సమావేశం ఉంటుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు కమిషనరేట్ ఆఫ్ టెండర్స్, పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు భూగర్భ జలశాఖ, ఒంటి గంట ఒంటి గంటకు రాష్ట్ర ఇంజనీరింగ్ పరిశోధన ప్రయోగశాలల విభాగం ఉద్యోగులతో సమావేశాలు ఉంటాయి.